మనము మెహెరాబాద్, మెహరస్థాన్ మొదలైన పుణ్యక్షేత్రాలకి వెళ్ళవలసిన అవసరం ఏమిటి? ఈ విషయం మీద బాబా స్వయంగా ఇచ్చిన ఒక వివరణను ఈరోజు తెలుసుకుందాం. ఒక హత్య జరిగింది. ఆ హత్య జరిగిన చోటుకి పోలీసులు ముందుగా ఆ పోలీస్ కుక్కను తీసుకుని వెళతారు. అక్కడ చనిపోయినటువంటి ఒక వ్యక్తి యొక్క కళేబరం ఉంటుంది. అంతేకాని ఆ హత్య చేసినటువంటి వ్యక్తికి సంబంధించిన ఏ ఆనవాళ్లు కూడా అక్కడ ఉండవు. అయినా పోలీస్ కుక్క అక్కడ ఆ హత్య జరిగిన ప్రాంతాన్ని వెళ్ళి అక్కడ హత్య చేసినటువంటి వ్యక్తి యొక్క వాసనను పసిగట్టి ఆ వ్యక్తి కోసం అన్వేషణ కొనసాగిస్తుంది. అలా ఒకటి రెండు రోజులు ప్రయత్నం చేస్తుంది. మళ్ళీ ఆ వాసనను అది కోల్పోతుంది. పోలీసు వాళ్ళు తిరిగి ఆ కుక్కని హత్య జరిగిన ప్రదేశానికి తీసుకొస్తారు. తిరిగి ఆ హత్య చేసినటువంటి వ్యక్తి యొక్క ఆ వాసనను పసిగట్టి మళ్ళీ అన్వేషణ కొనసాగిస్తుంది. చివరికి దొంగను పట్టుకునే వరకు పోలీసులు ఈ ప్రయత్నాన్ని కొనసాగిస్తారు. అదేవిధంగా సత్యము యొక్క వాసనను పసిగట్టడానికి మెహెరాబాద్, మెహరస్థాన్ వంటి పుణ్యక్షేత్రాలను పదే పదే ఒక ఆధ్యాత్మిక ముముక్షువు దర్శించడం ద్వారా ఆ సత్యం యొక్క వాసనను పసిగట్టగలుగుతాడు. క్రమక్రమంగా ఆ వాసనను కాలక్రమంలో మళ్లీ కోల్పోతాడు. తిరిగి ఆ వాసనను పసిగట్టడానికి ఆ పుణ్యక్షేత్రాన్ని దర్శించాల్సిన అవసరం ఉంది. అన్వేషణను కొనసాగించి ఆ సత్యాన్ని పూర్తిగా సాఫల్యం చేసుకోగలిగిన తర్వాత ఇక ఆ పుణ్యక్షేత్రాలు దర్శించవలసిన అవసరం లేదు. అప్పటి వరకు ఈ ప్రయత్నాన్ని కొనసాగించవలసినదే అని Meher Baba స్వయంగా చెప్పారు. అవతార్ మెహెర్ బాబా కీ జై.